అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దైవమర్మముల్లోని దినపాఠము మార్చి 21వ తారీఖున, నేను సాత్వికుడను దీన మనసు గలవాడను గనుక మీ మీద నా కాడినెత్తుకుని నా యొద్ద నేర్చుకొనుడి. మత్తయి సువార్త 11వ అధ్యాయము 29వ వచనము. మన కష్టముల నుండి దేవుడు మనలను విమోచించి మనల్ని ఆశీర్వదింపవలనని మనము ఆశించుదుము. కానీ ఆయన చిత్తము మన యందు నెరవేర్చబడవలసిన సమయం వచ్చినప్పుడు మనము దానికి ఎంత మాత్రము ఒప్పుకొనము. మన స్వచిత్తమే నెరవేర్చబడవలనని కోరుదుము. అందువలనే విశ్వాసులు అనేకులు ఆత్మీయంగా ఎదగలేకున్నారు. యేసుక్రీస్తును గాడిద పిల్ల ఎంతో సంతోషముతోనూ వినయముతోనూ మోసెను. దేవుని వెంబడించి సేవించి ఆయనకు నిజమైన శిష్యులుగా నుండగోరిన వారు గాడిద పిల్ల వలె వినయులుగా విధేయులుగా ఉండవలనని ఆ సమయమున యేసు ప్రభు తన శిష్యులకు చూపించెను. స్వాభావికముగా ఆ గాడిద పిల్ల చాలా మూర్ఖత్వం గలదైనను దేవుని సన్నిధిలో సంపూర్ణముగా వినయ విధేయతలు కలిగి ఉండెను. మనమందరమును చాలా మూర్ఖులము. మన స్వభావమును ఏ మానవుడును మార్చలేడు. కానీ అనేక సంవత్సరములు చాలా దెబ్బలు తిన్న తరువాతనే మనము మార్చబడుదుము. దీనత్వమును కూడా నేర్చుకుందుము. నాగలిని లాగుటకు రెండెద్దులు కాడిని ఉపయోగించుదురు. ఒక కాడి క్రిందనున్న రెండెడ్ల వలె మనము ప్రభువుకు జతగాను దీనత్వం గలవారుగాను ఉండవలనని ప్రభువు కోరుచున్నాడు. ఎఫెసీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 2వ వచనం నుంచి 7వ వచనం వరకు, మొదటి పేతురు రాసిన పత్రిక 5వ అధ్యాయము 5, 6 వచనములు, ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 5, 8 వచనములు. వినయము సాత్వికము రెండును ఎల్లప్పుడూ జతగా ఉండును. మనలో అనేక రకములైన గర్వములున్నవి కనుకనే ప్రభువునకు లోబడుకున్నాము. అందువలనే ప్రభువు అనేక మార్గముల ద్వారా, అనగా గద్దింపుల వలన, రోగముల వలన అనేక పతనములను రానిచ్చి మన గర్వమును విరుగగొట్టును. దేవుడి కొన్ని మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.